ఇప్పుడు మనం 2024 సంవత్సరం మే నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశిలో మూడవ రాశి mithuna rashi వారి జ్యోతిషం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్రం, ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, లకోట ప్రశ్న శాస్త్రం అంటారు. mithuna rashi వారి పేరు మీద గవ్వలు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష బలం ఎలా ఉందో, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో, శుభయోగం అశుభయోగం ఎలా ఉందో చూద్దామండి. కానీ mithuna rashi వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం 2 గవ్వలు పడ్డాయండి. చంద్రమహారదశ గవ్వలు పడ్డాయి. చాలా వరకు శుభకర యోగ బలం ఉంటుంది వీరి జాతక బలానికి. అనుకున్న పని సాధించే అవకాశాలు ఉంటాయి. కానీ అడగడుగున వీరికి ఆటంకాలు పెట్టేవారు ఉంటారు, నమ్మక ద్రోహం చేసేవారు ఉంటారు, నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్త పాటించాలి. కానీ విశేషమైన యోగం ఏంటంటే mithuna rashi వారికి మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటారు. కానీ మాత్రం వారు కన్న తల్లినైనా సరే, కన్న తండ్రినైనా సరే, తన నీడనైనా సరే తను చెక్ చేసుకునే గుణం ఉంటుంది. అనుమానం కాదది, ముందు జాగ్రత్త ఎక్కువ ఉంటుంది వీరి జాతక బలంలా. కానీ ధనయోగం ఉంటుంది, రుణయోగం ఉంటుంది, ఆరోగ్య యోగ బలం ఉంటుంది, ఆవేశం ఎక్కువ ఉంటుంది. వీరికి ఉన్నది ఒక్కటే చాలా వరకు ఆవేశం. ఈ ఆవేశం వలన మాత్రం వీరికి అన్ని పనులు కలిసి వస్తాయి. అలాగే ఆవేశం మూలంగా మాత్రం కొన్ని అవకాశాలు చేజారే అవకాశాలు, చేజారే యోగాలు ఉంటాయండి. ప్రాణమిత్రులు కూడా దూరమయ్యే అవకాశం ఉంది వీరి జాతక బలానికి. వీరికి జీవితాంతం రుణ చిక్కులు, ధన చిక్కులు, భూమి చిక్కులు తప్పవండి. అయినా సరే మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. వీరికి ఎవరికి చిక్కులు చికాకులు వచ్చినా తీర్చే గుణం ఉంటుంది వీరి జాతక బలానికి. నాయకత్వ లక్షణాలు ఉంటాయి. చిక్కరు దొరకరు, ఒకరికి అర్థం కారు, ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికి తెలియదు. కానీ వీరి జాతక బలంలో చూడాలంటే స్త్రీలు కూడా అంతే ఉంటారండి. స్త్రీల గుణం కూడా అంతే ఉంటుంది. ముఖ్యంగా మృగశిర నక్షత్రం వారు మహామండి గుణం ఉంటుందండి. పట్టిన పట్టు వదలరు, ఎక్కిన గుర్రం దిగరు. ఒక పని అనుకున్నారంటే అది సాధించేదాకా వదిలిపెట్టరు. వీరికి లక్కీ నెంబరు 9 వస్తుందండి. మంగళవారం అనుకూలం వీరి జాతక బలానికి. వీరి పేరు మీద చూడాలంటే మాత్రం సుబ్రహ్మణ్యేశ్వరుడు ఆరాధన చేయటం చాలా మంచిది. పగడం ధరించడం చాలా మంచిది. బంగారం వెండి ఉంగరం వీరికి అచ్చుబాటు రాదు. పంచలోహం ఉంగరం చాలా మంచిది వీరి జాతక బలానికి. అలాగే బుధ మహాదశకు సంబంధించింది పచ్చరాయి తొడగడం కూడా చాలా వరకు మంచిది వీరి పేరు మీద. కానీ గుప్తదానాలు చేసే గుణం ఉంటుంది వీరి జాతక బలానికి. రియల్ ఎస్టేట్ రంగంలో మాత్రం తిరుగు ఉండదు వీరికి. పెద్దల ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అది అన్నదమ్ములది కావచ్చు, తల్లిదండ్రులది కావచ్చు, అత్తమామలది కావచ్చు, తాత ముత్తాతలది కావచ్చు. అలాగే మాత్రం ఎవరిదైనా కలిసి వచ్చే అవకాశం ఉంది. వీరు బాగుపడాలన్న స్త్రీలతోనే, ఇబ్బందులు పడాలన్న స్త్రీలతోనే ఇలాంటి చిక్కులు చికాకులు వచ్చే అవకాశం ఉందండి. చంద్రమహాదశ గవ్వలు పడ్డదంటే మాత్రం చాలా వరకు రాజకీయ రంగంలో మాత్రం నెంబర్ 1 స్థానం కాకపోయినా నెంబర్ 2 స్థానం అయ్యే అవకాశం ఉంది. అలాగే మాతృ సంబంధించిన వారి నుంచి కలిసి వచ్చే అవకాశం ఉంది. చంద్రుడు మనోకారకుడు. మనస్సు మాత్రం వీరికి చంచలంగా ఉన్నా కూడా మాత్రం మొండి ధైర్యం చాలా ఉంటుంది. అనుకున్న పని సాధించేదాకా వదిలిపెట్టరండి.
కానీ వీరి జాతక బలం చాలా వరకు శుభయోగం ఉన్నది. ముఖ్యంగా మాత్రం వ్యాపారస్తులకు తిరుగు ఉండదండి. వారు ఏ వ్యాపారం చేసినా సరే, తైలం వ్యాపారం, లిక్కర్ వ్యాపారం, బొగ్గు వ్యాపారం, అలాగే ఉప్పు వ్యాపారం తప్పించి వీరు ఏ వ్యాపారం చేసినా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే గృహ నిర్మాణం చేయాలనుకునే వారికి, గృహం తీసుకోవాలనుకునే వారికి, కొనాలనుకునే వారికి, బహుళంతస్తులు కట్టేవారికి, నిర్మించే వారికి మాత్రం చాలా వరకు మంచి ఫలితాలు ఉంటాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మాత్రం కొన్ని అవాంతరాలు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశం ఉందండి. జాగ్రత్తగా ఉండాలి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి mithuna rashi వారి పేరు మీద. రెండవసారి గవ్వలేస్తే 3 గవ్వలు పడ్డాయండి. గురు మహాదశ గవ్వలు పడ్డాయి, శుభయోగం గవ్వలు పడ్డాయి. వీరి జాతక బలానికి శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. వివాహ విషయంలో కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వివాహ దోషాలు ఉన్నవారికి తప్పకుండా ఆ దోషాలు తొలగిపోతాయండి. వివాహం దోషం పోవడానికి మాత్రం ముఖ్యంగా వీరు నాగేంద్రుడిని పూజ చేయటం, నాగమాతను పూజ చేయటం, కన్యపుట్టను పూజ చేయటం, అలాగే మాత్రం వీరి జాతకంలో నాగేంద్రుడిని పూజ చేయటం, అలాగే సుబ్రహ్మణ్యేశ్వరి ఆరాధన చేయటం, అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం మల్లికార్జున స్వామిని దర్శనం చేయటం, అలాగే మాత్రం వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం శ్రీకాళహస్తికి దర్శనం చేసి రాహుకేతుల పూజ చేపించుకోవడం చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతకం గవర్నమెంట్ ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వారికి మాత్రం ఖచ్చితంగా మాత్రం చాలా వరకు మంచి ఫలితాలు కలిసి వస్తాయి. కానీ ప్రైవేట్ రంగంలో వ్యాపారం చేసేవారు తిరుగు ఉండదు వీరి జాతక బలానికి. స్త్రీలకు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. ప్రమోషన్ లిస్టులో ఉన్నవారు కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే వీరి జాతకానికి విద్యార్థులకు మాత్రం చాలా వరకు కలిసి వస్తుంది. కానీ మానసిక ఒత్తిడి చాలా ఉంటుంది. కాలేజీలో చదువుకునే వారికి ఇంట్లో గుర్తుండదు, ఇంట్లో ఉన్న వారికి కాలేజీలో గుర్తుండదు. మానసిక ఒత్తిడి ఉంటుంది. ఆ మానసిక ఒత్తిడి పోవడానికి మాత్రం పరమేశ్వరుడి ఆరాధన చేయడం చాలా మంచిది. వీరి జాతక బలంలో చూడాలంటే అన్ని వస్త్రాలు వీరికి మంచిదేనండి. బూడిద రంగు కలర్ వస్త్రం మాత్రం మంచిది కాదు. అలాగే వీరి జాతకానికి వేరే దేశం, వేరే రాష్ట్రం, వేరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారు మాత్రం టైం తీసుకోవడం చాలా వరకు మంచిది. తొందరపాటు నిర్ణయంతో వెళ్తే మాత్రం ఇబ్బందులు పడతారు. ఆల్రెడీ మాత్రం వేరే దేశం వెళ్ళిన వారికైతే చాలా వరకు శుభయోగ బలం ఉంటుంది. కళాకారులకు మాత్రం తిరుగు ఉండదు. వీరి జాతక బలానికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. సినీ కళాకారులు, టీవీ కళాకారులు, రంగస్థల కళాకారులు, నటీనటులు, డైరెక్టర్లు, నిర్మాతలు, సంగీత కళాకారులు, గీత రచయిత రాసేవారు, గాయని గాయకులు, సాంకేతిక నిపుణులు కొన్ని వేల మంది ఉంటుందండి. చాలా వరకు మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశం ఉండదు. ఆ కళాకారులకు కలిసి రావాలంటే ఆ కళామ తల్లి కరెక్ట్ మాత్రం సరస్వతీ దేవత పూజ చేయటం, అలాగే మాత్రం గాయత్రీమాత పూజ చేయటం, ఆ నటరాజుని కొలవటం చాలా చాలా వరకు మంచిది. అలాగే శ్రీకృష్ణుడి ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. శ్రీకృష్ణుడికి మించిన కళాకారుడు ఎవరు లేరు కాబట్టి శ్రీకృష్ణుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. ఇప్పటి వరకు అయితే వీరి పేరు మీద 5 గవ్వలు పడ్డాయి. పంచమహాదశ జాతక యోగ బలం మంచిగా పడ్డాయండి.
మూడోసారి గవ్వలేస్తే 6 గవ్వలు పడ్డాయండి. చాలా వరకు వీరికి మాత్రం అన్నీ పాజిటివ్ గవ్వలే పడుతున్నాయి. యోగ బలం మంచిగా ఉంది. కానీ దృష్టి దోషం చాలా ఉందండి. నరదృష్టికి నాపరాయి పగిలిపోతుంది. అది ఎవరైనా సరే, నేనైనా మీరైనా ఎవరైనా, నరదృష్టికి నాపరాయి పగిలిపోతుంది. అలాంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడుకొండల వాడి గుట్టలే దెబ్బతిన్నాయండి నరదృష్టికి. మనమెంత ఆ నరదృష్టికి మాత్రం తప్పకుండా మీరు తొలగించుకోవాలి. గృహస్థులైతే మాత్రం ఇంటి ముందర మాత్రం ఖచ్చితంగా బుధవారం రోజు బూడిద గుమ్మడికాయ పచ్చటి వస్త్రంతో మాత్రం నవధాన్యాలు వేసి కట్టడం చాలా మంచిది. అందులో అష్టమి తిథి వచ్చినా అమావాస్య తిథి వచ్చినా చాలా మంచిది వీరి జాతక బలానికి. అలాగే బలి గుమ్మడికాయ ఉంటుంది, దాన్ని మాత్రం ఒక విశేషమైన రోజు అంటే పూజలు చేసే రోజు, ఆ రోజు మాత్రం పూజలు చేసే పండగ రోజుల్లో మాత్రం బలి గుమ్మడి కొలగొట్టి అటొకటి ఇటొకటి పెట్టి యథావిధిగా మాత్రం సద్బ్రాహ్మణులతో పూజ చేపించడం చాలా వరకు వీరికి శుభకరం. వీరి జాతక బలానికి రాజకీయ నాయకులకైతే మాత్రం తిరుగు ఉండదు. మొత్తం గవ్వలు వీరి పేరు మీద చెప్పాలంటే మాత్రం పడ్డాయండి. చంద్రమహారదశ గవ్వలు పడ్డాయి, ఆ తర్వాత మాత్రం గురు మహారదశ గవ్వలు పడ్డాయి, ఇప్పుడు శుక్ర మహారదశ గవ్వలు పడ్డాయి. శుక్రుడికి గురుడికి అస్సలు పడదండి. కానీ మాత్రం శుక్రుడు రాక్షసుల గురువు, అలాగే గురుగ్రహం మాత్రం దేవతల గురువు. కాబట్టి వీరి చేతులారా ఏమన్నా వీరు నష్టం చేసుకోవాల్సిందే తప్ప మాత్రం ఏరే వాళ్ళైతే నష్టపెట్టరు. నరదృష్టి ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా పాటించాలి. ఈ నరదృష్టి పోవడానికి మాత్రం లక్ష్మీనరసింహస్వామి ధ్యానం చేయటం, సుదర్శన యాగం చేయటం, సుదర్శన హోమం చేయటం, చండీ యాగం చేయటం సద్బ్రాహ్మణులతో చాలా వరకు శుభయోగ బలం ఉంటుంది. కానీ గృహయోగంలా, కళ్యాణ యోగంలా, రాజకీయ యోగంలా, సంతాన యోగంలా, కుటుంబ యోగంలా ఎంత పెద్ద సెలబ్రిటీలకైనా సరే, మామూలు మానవులకైనా సరే చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి ఆ లక్ష్మీనరసింహస్వామి దయ వలన చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయండి. శుభం భూయత్.